మన్వంతరం. భద్రత, స్థిరాదాయాలకు మూలమైన దాన నియమాన్ని మనువు చాలా తెలివితేటలతో కట్టుదిట్టలు చేశాడనటంలో సందేహం లేదు. మనువు దానాన్ని ప్రాయశ్చిత్తంతో ముడేశాడు. మనువు ప్రణాళికలో దుష్కర్మ అపరాధం కాకపోయినా పాపం లేదా పాపం ప్లస్ అపరాధం రెండూ అవుతాయి. పాపంగా దాని శిక్ష మత చట్ట పరిధిలోకి వస్తుంది. అపరాధంగా దాని శిక్ష లౌకిక చట్ట పరిధిలోకి వస్తుంది. పాపంగా దుష్కర్మ పాతకం అవుతుంది. దాని శిక్ష ప్రాయశ్చిత్తం. మనువు ప్రణాళిక ప్రకారం ప్రతి పాతకాన్ని ప్రాయశ్చిత్తం ద్వారా తొలగించవచ్చు. నిర్దేశించిన నియమాలను ఉల్లంఘించి, నిందకు దారితీసే తప్పు చేసి, ఇంద్రియాలు పట్టుతప్పి భోగలాలసుడైన నరుడు ప్రాయశ్చిత్తం చేసుకోవాలి. అనుకోకుండా చేసిన పాపానికే ప్రాయశ్చిత్తమని అందరు ఋషులు చెప్పారు. అయితే శృతి నిదర్శనం వల్ల బుద్ధిపూర్వకంగా చేసిన దానికి కూడా ప్రాయశ్చిత్తముందని కొందరు తెలిపారు. అనుద్దేశపూర్వకంగా చేసిన పాపం వేదాభ్యాసం వల్ల నశిస్తుంది. దోషశేషాల పర్యవసానంగా మూర్ఖులుగా, మూగవారిగా, గుడ్డివారిగా, చెవిటివారిగా, వికారులుగా జన్మిస్తారు. కాబట్టి కల్మషాన్ని కడిగేసుకోవటానికి ప్రాయశ్చిత్తం ఎల్లప్పుడూ చేసుకోవాలి. ఎవరి పాపాలు ప్రాయశ్చిత్తం వల్ల నశించవో అలాంటి వారు వికృత చిహ్నాలతో మళ్లీ జన్మిస్తారు. మనువు విధించిన ప్రాయశ్చిత్తాదులు అనేకం. అవి ఏమిటో తెలుసుకోవడం కోసం జిజ్ఞాసువులు మనుస్మృతిని సంప్రదించవచ్చు. గమనించదగ్గ విషయమేమిటంటే ఈ ప్రాయశ్చిత్తాదులు కూడా బ్రాహ్మణునికి భౌతికంగా లాభం కలిగించే విధంగా రూపొందించడం. కొన్ని ప్రాయశ్చిత్తాలు బ్రాహ్మణునికి సామాన్య దానంగా రూపొందాయి. ఇంకొన్ని ధార్మిక సంస్కార క్రియల్ని విధించాయి. ధార్మిక సంస్కార క్రియలు బ్రాహ్మణులు తప్ప మరెవ్వరూ చేయకూడదు కాబట్టి, ధార్మిక కర్మకాండ నిర్వహణకు దక్షిణ తప్పకుండా ఇవ్వాలి కాబట్టి దాన వ్యవస్థలో బ్రాహ్మణుడు మాత్రమే లాభపడతాడు. కనుక నమ్రత, దారిద్ర్య, సేవాభావ దర్శాల్ని మనువు బ్రాహ్మణుల ముందుంచాడని సూచించటం అసంగతం. బ్రాహ్మణులు నిశ్చయంగా మనువును ఆ రకంగా అర్థం చేసుకోలేదు. వాస్తవంగా వారు తాము విశేషాధికారాలు కలిగిన వర్గంగా సృజించబడ్డట్లు విశ్వసించారు. వారు నమ్మటమే కాకుండా ఇతరుల దిశలకు కూడా తమ విశేషాధికారాలను విస్తరించారు. వారు తమను తాము పూర్తిగా సమర్థించుకున్నారు. మనువు బ్రాహ్మణుల్ని భూసురులుగా పేర్కొన్నాడు. వారు అలా కొనసాగేటట్టు చట్టాన్ని నిర్మించాడు. బ్రాహ్మణ పరిపాలనకు, బ్రాహ్మణాధిక్యానికి పూర్తిగా ఏర్పాట్లు చేసిన మనువు తర్వాత బ్రాహ్మణుని ప్రయోజనానికి అనుగుణంగా సంఘాన్ని మార్చటానికి శ్రీకారం చుట్టాడు.
వర్గాల్ని కులాలుగా మార్చటం బ్రాహ్మణ మతం తన విజయానంతరం మొదలుపెట్టిన తొలి స్వార్థపూరిత విస్తృత ప్రయత్నం. బ్రాహ్మణ మతం ఈ మార్పును తీసుకురావడానికి తీసుకున్న చర్యలకు సంబంధించిన ఖచ్చితమైన ఆధారాలు మనకు లభించవు. పైపెచ్చు దానికి విరుద్ధంగా వర్ణానికి కులానికి సంబంధించిన గొప్ప గందరగోళపు ఆలోచన మన ముందు ఉంది. వర్ణం కులం ఒకటే అని కొందరు భావిస్తున్నారు. అవి వేర్వేరు అని భావించేవారు సామాజిక వ్యవస్థలో అంతర్వివాహాల నిషేధం భాగమైనప్పుడు వర్ణం కులంగా మారిందని విశ్వసిస్తున్నట్లుగా కనిపిస్తుంది. కాకపోతే ఇదంతా తప్పు. ఇది తప్పుడు అభిప్రాయం. ఎందుకంటే వర్ణాన్ని కులంగా మార్చేటప్పుడు మనువెక్కడా తన గమ్యాన్ని వివరించటం కానీ, తన గమ్యానికి తన సాధనాలు ఏ విధంగా సంబంధించి ఉన్నాయో కానీ తెలియజేయలేదు. మనువుకు గ్రహింపబడాలనే ఉద్దేశం లేదు. కాబట్టి అతడు తన గమ్యాలను ఆగమ్యాలను సాధించడానికి గాను తాను అవలంబించిన సాధవానను గురించి ప్రజల ఊహకు వదిలేసి మౌనంగా ఉన్నాడు. ఈ విషయం హిందువులకు చాలా ముఖ్యమైంది. ఈ విషయమై స్పష్టీకరణ ప్రయత్నం పూర్తిగా ఆవశ్యకం. భిన్న వ్యక్తులు భిన్న భిన్న విధాలుగా ఊహించుకుని గందరగోళంలో పడాలి అని అనుకొని మనువు పన్నాగాన్ని బహిర్గతం చెయ్యాలి. సంఘానికి పునాదిగా ఉన్న వర్ణమౌలిక భావనను బ్రాహ్మణ మతం ఏ విధంగా ప్రమాదకరమైన తప్పుడు మలుపు తిప్పిందో తెలిపి వాస్తవ విషయాల్ని వెలుగుబాటులోకి తీసుకురావాలి. నేను చెప్పినట్లుగా మనువు పద్ధతులు మౌనంగానూ అంతర్లీనంగానూ ఉంటాయి. కాలక్రమంగా వర్ణ, కుల పరివర్తన చరిత్రను వివరంగా మనం ఇవ్వలేము కానీ అదృష్టవశాత్తు ఈ మార్పు ఏ విధంగా జరిగిందో సూచించే స్పష్టమైన మైలురాళ్లు చాలా ఉన్నాయి. ఈ మార్పు ఏ విధంగా జరిగిందో వివరంగా తెలియజేయడానికి ఉపక్రమించే ముందు వర్ణం, కులాల గందరగోళాన్ని స్పష్టం చేయాలి. ఈ రెంటి మధ్య ఉన్న భేద సాదృశ్యాలను గమనించటం ద్వారా ఈ పని మనకు బాగా తెలుస్తుంది. వాస్తవానికి వర్ణం, కులం రెండూ ఒకే రకంగా స్ఫురిస్తాయి. రెండూ హోదాను, వృత్తిని స్ఫురింపజేస్తాయి. హోదా, వృత్తి అనే రెండు భావనలు వర్ణం, కులం రెంటిలో కనిపిస్తాయి. అయితే వర్ణం, కులం ఒక ముఖ్య విశేషంలో భేదిస్తున్నాయి. హోదాపరంగా కానీ వృత్తిపరంగా కానీ వర్ణం వంశపారపర్యం కాదు. కులం మాత్రం హోదాపరంగా, వృత్తిపరంగా వంశపారపర్యం. అంటే తండ్రి నుండి కొడుకుకు సంక్రమించేది. బ్రాహ్మణ మతం వర్గాన్ని కులంగా మార్చిందని నేను అంటున్నానంటే నా ఉద్దేశం అది హోదాను వృత్తిని వంశపారపర్యం చేసిందనే. ఈ మార్పు ఏ విధంగా కార్యరూపం దాల్చింది? దశల వారీగా ఈ మార్పు జరిగింది. వర్ణం కులంగా మార్పు పొందేటప్పుడు మూడు దశల్ని కొట్టొచ్చినట్లు కనిపిస్తాయి.
మొదటి దశలో వర్ణకాలం అంటే వ్యక్తి హోదా, వృత్తి నిర్ణీత కాల వ్యవధికి సంబంధించింది మాత్రమే. రెండో దశలో హోదా వృత్తులు వ్యక్తి వర్ణాన్ని జీవితకాలానికి మాత్రమే ప్రమేయపరిచాయి. మూడో దశలో వర్ణం తాలూకు హోదా వృత్తులు వంశపారంపర్యంగా వచ్చేవి అయ్యాయి. న్యాయభాషలో చెప్పాలంటే వర్ణం వల్ల లభించే ఆస్తి ఆదిలో కాలపరిమితికి సంబంధించిన ఆస్తిగా ఉండేది. ఆ తర్వాత అది జీవిత ఆస్తి అయ్యింది. తుట్టతుదకు అది వర్ణం కులంగా మారటంతో సమానమైన వారసత్వపు ఆస్తి అయ్యింది. వర్ణం కులంగా మారటంలోని దశలు ఇవి. అన్నీ చెప్పటానికి ధార్మికవాఙ్మయంలో నమోదైన సాంప్రదాయం నుంచి బోలెడంత ఆధారం లభిస్తుంది. విషయం పొందుపరిచిన ఈ సాంప్రదాయాన్ని అంగీకరించకపోవటానికి కారణం ఏమీ లేదు. దీనిని అనుసరించి వ్యక్తి వర్ణాన్ని నిర్ణయించే ప్రయత్నం మనువు, సప్తఋషులు అనే అధికార మండలి చేత జరిగింది. ప్రజల్లో నుంచి క్షత్రియులుగా, వైశ్యులుగా ఎవరు తగిన వారో మనువు ఎంపిక చేయగా, బ్రాహ్మణులుగా తగిన వారిని సప్త ఋషులు ఎంపిక చేశారు. మనువు, సప్త ఋషులచే బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్యుల ఎంపిక జరిగిన తర్వాత మిగిలిన వారు శూద్రులు. ఈ విధంగా నిర్ణయించిన వర్ణం ఏర్పాటు ఒక యుగం అంటే 4 సంవత్సరాల పాటు కొనసాగుతుంది. నాలుగో సంవత్సరంలో కొత్త ఎంపిక కోసం అదే మనువు, సప్త ఋషులు అనే హోదా కలిగిన అధికారులతో కొత్త మండలి ఏర్పాటవుతుంది. కిందటిసారి శూద్రులుగా ఉండటానికి మాత్రమే అర్హత పొందిన వారిలో కొందరు బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్యులుగా ఎంపిక కాగా, కిందటిసారి బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్యులుగా ఎంపికైన మరికొందరు ఈసారి శూద్రులుగా ఉండటానికి మాత్రమే అర్హత పొందగలిగేవారు. ఈ విధంగా వర్ణం సభ్య సిబ్బంది మారేది. సమాజ జీవితానికి అత్యవసరమైన మానసిక శారీరకాభిరుచులకు, వృత్తులకు అనుగుణంగా ఉన్న వారిని తీసుకోవడానికి గాను ఒక పద్ధతి ప్రకారం నిర్ణీత కాల వ్యవధిలో జరిపే ఎంపిక పద్ధతి ఇది. వర్ణాల పునఃసమ్మేళన కాలాన్ని వ్యుత్పత్తిపరంగా వర్ణం మార్పు అని అర్థం వచ్చే మన్వంతరం అని వ్యక్తిగత వర్ణాన్ని స్వీకరించే కాల వ్యవధిని కూడా మన్వంతరం తెలుపుతుంది. మన్వంతరం అనే పదం విషయపరంగా సంపన్నమైంది. ఇది వర్ణ ప్రధానాంశాలను రెంటిని స్పష్టపరుస్తుంది. మనువు, సప్త ఋషులు అని వ్యవహరించే స్వతంత్ర ప్రజామండలి చేత వర్ణ నిర్ణయం జరుగుతుందనే దాన్ని మొదట తెలియపరుస్తుంది. వర్ణం కాల వ్యవధికి చెందిందని, కొంతకాలం తరువాత మనువు చేత మార్పు జరుగుతుందని రెండోది తెలుపుతుంది.
పురాణాలు తెలిపే ప్రాచీన సాంప్రదాయం ప్రకారం మనువు సప్తఋషుల చేత స్థిరపరిచిన వ్యక్తి వర్ణ కాలావధి 4 సంవత్సరాలు. యుగమని దీని వ్యవహారం. 4 సంవత్సరాల కాలావధి చివర 4వ సంవత్సరంలో మన్వంతరం జాబితా సవరణ జరిగేది. కొందరు తమ పాత వర్ణాన్ని మార్చుకునేవారు, మరికొందరు అట్టిపెట్టుకునేవారు, ఇంకొందరు కోల్పోయేవారు, మరికొందరు వర్ణాన్ని పొందేవారు. మూల వ్యవస్థ యుక్త వయస్కుల వర్ణ నిర్ణయానికి సంబంధించింది. అది పూర్వశిక్షణపై కానీ, పక్షపాతాలని, అభిరుచిని గాని సూక్ష్మ పరిశీలన చేయడంపై కానీ ఆధారపడలేదు. మనువు, సప్తఋషులు ముఖాముఖి పరీక్షా మండలిగా వ్యవహరించేవారు. ఆ మౌఖిక పరీక్షలో సదరు వ్యక్తి నెగ్గుకు రాగలిగిన తీరును బట్టి ఎంపిక జరిగేది. వర్ణ నిర్ణయం మొరటుగా గందరగోళంగా జరిగేది. ఈ వ్యవస్థ క్రమంగా కాలగర్భంలో కలిసిపోయింది. దాని స్థానంలో కొత్త వ్యవస్థ ఏర్పడింది. అది గురుకుల వ్యవస్థగా రూపొందింది. గురుకులం అనగా ఆచార్యుడిని కూడా వ్యవహరించే గురువు నిర్వహించే పాఠశాల. అందరూ పిల్లలు ఈ గురుకులానికి చదువుకునేందుకు వెళ్ళేవారు. విద్యాకాల వ్యవధి 12 సంవత్సరాలు. గురుకులం బాలుణ్ణి బ్రహ్మచారిగా వ్యవహరించేవారు. చదువు పూర్తయిన తరువాత గురుకులంలో ఆచార్యులే విద్యార్థులకు ఉపనయనం జరిపేవారు. ఉపనయన సంస్కారం చాలా ముఖ్యమైన ధార్మిక కాండ. అది ఆచార్యుడు విద్యార్థి వర్ణాన్ని నిర్ణయించి దానికి అనుగుణంగా లౌకిక విధి నిర్వహణ చేసేందుకు పంపే ఉత్సవం ఉపనయనం. మనువు, సప్తఋషుల నిర్ణయ పద్ధతి స్థానంలో వర్ణ నిర్ణయం కోసం ఉపయోగించిన నూతన విధానం ఇది. నిస్సందేహంగా ఈ నూతన విధానం పాత పద్ధతి కంటే గొప్పది. నిరాసక్తమైన స్వతంత్రమైన మండలి ద్వారానే నిర్ణయం జరగడం అనే పాత పద్ధతి ప్రధాన లక్ష్యాన్ని ఈ నూతన పద్ధతి విధానం అట్టిపెట్టుకుంది. కానీ వర్ణం అప్పగింతకు పూర్వపరంగా శిక్షణ అనే దాన్ని అది నూతన ప్రధాన లక్ష్యంగా చేర్చింది. వ్యక్తిత్వాన్ని తీర్చిదిద్దటంలో మాత్రమే శిక్షణ వ్యక్తిని వికసింపజేస్తుందనే భూమిక ఆధారంగా వ్యక్తి వర్ణాన్ని నిశ్చయించడంలో ఏకైక సురక్షిత మార్గం కాబట్టి అతని వ్యక్తిత్వాన్ని తెలుసుకోవడాన్ని వర్ణ నిర్ణయంలో ఈ ప్రధాన లక్షణంగా చేర్చడం నిస్సందేహంగా గొప్ప మెరుగుదలగా చెప్పవచ్చు. ఆచార్య గురుకుల వ్యవస్థ రంగప్రవేశం చేయటంతో వర్ణకాల వ్యవధి కూడా మార్పునకు గురి అయింది. ఒక కాల వ్యవధికి సంబంధించిన వర్ణ జీవిత కాలం పర్యంతం అయ్యింది. కానీ అది వంశపారంపర్యం కాదు. ఈ కొత్త వ్యవస్థ బ్రాహ్మణ మతానికి మింగుడు పడలేదు. దీనికి కారణం చాలా స్పష్టమే. వ్యాప్తిలో ఉన్న పద్ధతి ప్రకారం ఆచార్యుడు బ్రాహ్మణుని పుత్రుణ్ణి శూద్రునిగా మాత్రమే అర్హుడని ప్రకటించే అవకాశం ఉంది. బ్రాహ్మణ మతం సహజంగానే దాన్ని నివారించడాన్ని ఆత్రుతపడింది.
వర్ణాన్ని వంశపారంపర్యంగా చేయటం ద్వారా మాత్రమే బ్రాహ్మణ పుత్రుల్ని శూద్రులుగా ప్రకటించే బెడద నుంచి రక్షించగలరు. దీన్ని సాధించటం కోసం బ్రాహ్మణ మతం ఎంతకు తెగించిందో ఊహించటం పెద్ద కష్టమేమీ కాదు.